దేవరపల్లి మండలం రైవాడలో భవన నిర్మాణ కార్మికులు సీఎం, డిప్యూటీ సీఎం చిత్రపటాలకు బుధవారం పాలాభిషేకం నిర్వహించారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ బాబు గారు పాదయాత్ర కార్యక్రమంలో యువగళంలో ఏ అయితే కార్యక్రమాలు చెప్పారో, ఎవరైతే ఆయన పాదయాత్ర చేసినప్పుడు వారి తాలూకా సమస్యలు విన్నవించుకున్నారో ఆ విన్నవించుకున్న సమస్యలోనూ కార్మికులు, భవన కార్మికులు వాళ్ళ తాలూకా సమస్యలను లోకేష్ బాబు గారు ముందున పెట్టడం జరిగింది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్నాం, ఇసుక దొరకపోవడం వల్ల మా యొక్క పనులన్నీ ఆగిపోయాయి, మా భార్య పిల్లలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాం, చదువు చదివించుకోలేని పరిస్థితిలో కూడా ఉన్నాము. ఇప్పుడు మేము వలసపోయే పరిస్థితులు ఎదురవుతున్నాయి. మీరు ముఖ్యమంత్రి రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మా తాలూకా సమస్యలు తీర్చాలని చెప్పి ఆ రోజు లోకేష్ బాబు గారిని అడగడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో కూడా మరి ఈరోజు వంద రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే కార్యక్రమాలు అన్నింటినీ కూడా త్వరితగా త్వరితగతిలో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందులోనూ ఇసుక ఉచితంగా ఇవ్వడం అనేది కార్యక్రమం ప్రారంభించడం మన సోమవారం నాడు మన అందరం చూడడం జరిగింది. గత ప్రభుత్వంలోనూ ఇసుక దొరకకపోవడం, ఇసుక బకాసుర్లు, ఇసుక కావాలంటే ఎమ్మెల్యేల దగ్గర టోకులు తెచ్చుకొని బోల్డ్ రేటుకు కొనే పరిస్థితి, ట్రాక్టర్ ఐదు వేలు ఆరు వేల రూపాయలు కూడా కొనే పరిస్థితి ఎదురైంది. ఆ రోజు ఇసుక కొనలేక చాలామంది ఇల్లు కట్టుకోలేక ఈ భవన కార్మికులు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. భవన కార్మికులతో సహా కూ భవన కార్మికులు కూలీలు కూడా ఇబ్బంది పడుతూ ఉండేవారు. మరి అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇసుకను ఉచితంగా ఇచ్చి, ఇసుక ఎక్కడైతే డంపింగ్ యార్డులు ఉంటాయో ఈరోజు ఎంఆర్ఓ గారికి కానీ, విఆర్ఓలకు కానీ, ఆర్డీఓలకి, కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేసి ఇసుకను ఉచితంగా అందించే కార్యక్రమాన్ని చేయమని బాధ్యత అప్పచెప్పారు. కాబట్టి ఎంఆర్ఓ గారు ఈ నది దగ్గరలో డంపింగ్ యార్డులను చేసి అందరికీ అందించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరికీ ఈవేళ తెలియపరచడం జరిగింది. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే ఈ భవన కార్మికులకి అందరికీ కూడా ఆ రోజు ప్రతి కూడా పనిముట్లు అందించడం కానీ, లోన్లు ఇవ్వడం కానీ, తర్వాత మిల్లర్లు, కాంక్రీట్ మిల్లర్లు ఇవ్వడం కానీ ఎన్నో రకాలుగా ఈ అందరికీ సాయం అందించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లోనూ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనూ ఇసుక దొరకపోవడమే కాకుండా వాళ్ళకి ఎటువంటి కూడా వాళ్ళకి సదుపాయాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరగడం లేదు. మరి ఇలాంటి కార్యక్రమాలు జరిపిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు వీళ్ళంతా కూడా పాలాభిషేకం చేసి వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఆనందించి అభినందించడం కూడా జరిగింది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఆరు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని ఈ భవన కార్మికులందరూ కోరుకోవడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు హయాంలో ఈ గ్రామంలో సుమారు ముప్పై మంది భవన కార్మికులు ఉన్నారు. అలాగే కూలీలు కూడా ఇంటింటికి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం హయాంలో ఏ యొక్క పథకం వచ్చినా కూడా తప్పనిసరిగా వాళ్ళకి అందేటట్టు కార్యక్రమాన్ని నేను తీసుకుంటానని చెప్పి ఈ రోజు అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం raiwada గ్రామంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి పాలాభిషేకం చేయడం.
చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల మా తాపీ మేస్త్రీలు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే గతంలో ఇబ్బంది పడేవారు ఇసుక కోసం. ఈరోజు ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల ఆ పేదవాడు కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇసుక రేట్లు భారీగా ఉండడం వల్ల నేనే టన్ను అది టాటర్ ఇసుక పదివేలు కొనేవాడిని కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు ఐదు టన్నుల ఇసుక.
ఐదు టన్నులు.
ఇప్పుడు ఉచితంగా ఇవ్వడం వల్ల మా తాపీ మేస్త్రీలు అనేవి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికైనా సరే ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు.